నిన్న మొన్న బహుజన మేధావులు మందకృష్ణను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పోలుస్తూ ఆయన అభినవ అంబేద్కర్ అని కీర్తించడం జరుగుతూ ఉంది. ఈ బహుజన మేధావులారా, అసలు మీరు ఏమనుకుంటున్నారు? అంబేద్కర్ను మందకృష్ణ మాదిగతో పోలుస్తారా? అసలు మిమ్మల్ని ఏమనాలే? సామాజిక మాలలు సామాజిక స్మగ్లర్లని ఒక పక్క అంటా ఉంటే, సామాజిక స్మగ్లర్లు అన్నటువంటి వ్యక్తిని డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో అభినవ అంబేద్కర్ అని పోలుస్తారా? రాజాది రాజా రాజమార్తాండే అని కీర్తిస్తారా? మీరు నిజంగా మేధావులు అనాలి మిమ్మల్ని? మరి మేము కూడా అనొచ్చు కదా మాలల్ని సామాజిక స్మగ్లర్లు అంటే. ఈ సామాజిక స్మగ్లర్లు అన్న వ్యక్తికి సపోర్ట్ చేసేటటువంటి మిమ్మల్ని ఏమనాలి? సామాజిక డాన్స్ అనాలనా? సోషల్ డాన్స్ అనాలనా? మేధావి వర్గాలు మీ విజ్ఞతకే వదిలేస్తా ఉన్నాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఏం చేశాడు? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆయన తన జీవితాన్ని, తన రక్త మాంసాలను ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగున ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీల గురించి ఆయన నిత్యం తపన పడ్డాడు కదా. తన జీవితాన్ని త్యాగం చేసుకున్నాడు కదా. తన పిల్లల్ని త్యాగం చేసుకున్నాడు కదా. తన భార్యను త్యాగం చేశాడు కదా. ఎక్కడైనా తన స్వార్థానికి, తన కులానికి, తన మహర్ కులానికి ఆయన ఒక కులం కొరకు కొట్లాడా? ఒక్కసారి ఆలోచించి మాట్లాడండి, విజ్ఞతతో ఆలోచించండి. మేధావులు అనేటటువంటి వ్యక్తులు ఇలా ఒకే వర్గంలో అందుకనే ఆనాడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అన్నాడు, ఒక వర్గం ఇంకో వర్గంతో పోరాటం చేసినప్పుడు లభించేది విజయం, కానీ ఒకే వర్గంలో ఉన్నటువంటి వ్యక్తులు పోరాటం చేస్తే ఆ వర్గ నాశనానికి దారితీస్తుంది ఆ పోరాటం అని చెప్పాడు. అది మీకు తెలియదా మేధావులారా? మందకృష్ణను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో అభినవ అంబేద్కర్ అని పోలుస్తారా? డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్తో పోలిస్తే మీకు అసలు ఏ విధంగా అది న్యాయబద్ధమవుతుందో ఒకసారి ఆలోచన చేయండి. నేను చెప్తున్నాను, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒక ఆయన అభిమానిగా, అంబేద్కరిస్ట్గా, ఆయన ఆలోచన విధానాన్ని నిత్యం నా నర నరాన్న జీర్ణించుకున్నటువంటి వ్యక్తిగా నేను చెప్తున్నాను. మందకృష్ణ మాదిగ అభినవ అంబేద్కర్ కాదు, అభినవ మను.
అసలు అభినవ మనువు, మనువు అంటే అసలు మనువు ఎవరో మీకు తెలుసా మేధావులారా? అసలు మహాభారతంలో కానీ, రామాయణంలో కానీ, ఉపనిషత్తుల్లో కానీ ఎక్కడా కూడా ఈ చాతుర్వర్ణ వ్యవస్థ అనేటటువంటి పదం కానీ, చాతుర్వర్ణ వ్యవస్థ విధానం కానీ లేకుండే. ఎప్పుడైతే నడవంత్రాన వచ్చినటువంటి మనువు అనేటటువంటి ఒక బ్రాహ్మణుడు ఈ దేశంలో ఉన్నటువంటి, ఈ అఖండ భారతంలో ఉన్నటువంటి ప్రజలందరినీ కూడా తమ చెప్పుల చేతుల్లో పెట్టుకోవడానికి ఒక చాతుర్వర్ణ వ్యవస్థ అనేటటువంటి విధానాన్ని నిర్మించిండు. అది మీకు తెలుసా? బ్రాహ్మణ, వైశ్య, క్షత్రియ, శూద్ర అని నాలుగు వర్గాలను చేసిండు, నాలుగు వర్ణాలుగా విభజించిండు. అలా విభజించి నిచ్చెన మెట్ల వ్యవస్థను ప్రేరేపించి ఆ శూద్ర వ్యవస్థలో ఆ శూద్ర వర్ణాల యొక్క రక్త మాంసాలను పిండి పీల్చి పిప్పి చేసినటువంటి వ్యక్తి ఆ మనువు. ఇవాళ ఎంతోమంది, చాలా మంది ఇప్పటికున్నటువంటి బ్రాహ్మణ మేధావులు కూడా చాలా మంది చెప్తారు చాతుర్వర్ణ వ్యవస్థ చాలా దుర్మార్గమైనటువంటిది అని. మరి ఎన్నో ఏళ్లుగా చాతుర్వర్ణ వ్యవస్థ పోయింది. ఆ చాతుర్వర్ణ వ్యవస్థ మీదనే కదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పోరాటం చేసింది. ఆయన ప్రపంచ మేధావిగా గుర్తింపు పొందిన, ప్రపంచంలో ఎన్నో అవకాశాలు ఆయనకు వచ్చినా ఆయన ఎక్కడ కూడా నా జాతి ప్రయోజనాల కొరకే నేను పోరాటం చేస్తానని చెప్పేసి ఎక్కడా కూడా తను స్వప్రయోజనాలు ఆశించకుండా, ఓ అధికార లాంఛనాలు ఆలోచించకుండా తన జాతి విముక్తి కోసం కదా ఆయన పోరాటం చేసింది. చివరికి మహిళలకు హిందూ కోడ్ బిల్లు విషయంలో కూడా తన యొక్క గడ్డిపోచతో సమానంగా మొదటి న్యాయశాఖ మంత్రికి హిందూ కోడ్ బిల్ అమలు చేయకపోవడం వల్ల ఈ చాతుర్వర్ణ వ్యవస్థలో ఉన్నటువంటి బ్రాహ్మణాధిక్యత సమాజం ఈ మహిళలను వంటింటికి పరిమితం చేసి ఈ మహిళలను ఈ శూద్ర వర్గము కంటే హీనంగా చూసింది కదా. మరి అలాంటి మనువు, అలాంటి నీచుడు, అలాంటి నీచమైనటువంటి మనువుడు రాసినటువంటి మనుధర్మశాస్త్రాన్నే కదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తలగబెట్టింది. ఆ మనువు కాలం నుంచి వేల ఏండ్లుగా అణచబడుతున్నటువంటి అణగారిన వర్గాల మీద పోరాటం చేసి ఎస్సీలకు రిజర్వేషన్, సుమారుగా భారతదేశంలో ఉన్నటువంటి 1262 కులాలను ఒక గుంపుగా చేసి ఇందులో ఉన్నటువంటి అన్ని వర్గాల వారు కుల వివక్షతకు వ్యతిరేకంగా పోరాటం చేశారు. కుల వివక్షతను ఎదుర్కొన్నారు, ఊరికి దూరంగా ఉన్నారు, బడికి దూరంగా ఉన్నారు, గుడికి దూరంగా ఉన్నారు. నా బిడ్డలకు నా దళిత జాతి విముక్తి చేయాలని కదా పోరాటం చేసింది. ఆయన ఎక్కడైనా మహర్ల గురించి పోరాటం చేసిండా?
మరి అలాంటి వ్యక్తితో మందకృష్ణని ఎలా పోలుస్తారు మీరు? ఇక మందకృష్ణ విషయానికి వద్దాం. మందకృష్ణ ఆయన ఎప్పుడు, ఆయన 65లో 62లో జన్మించుంటాడు నాకు తెలిసి. కానీ 1935 నుంచి ఈ దేశంలో ఎస్సీ ఎస్టీలు చదువుకునేటటువంటి అవకాశాన్ని కల్పించినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చినటువంటి అవకాశాల వల్ల, ఆయన పోరాటాల వల్ల మరి ఇవాళ ఎంతో కొంత, అంటే సుమారుగా ఒక 75 సంవత్సరాలుగా ఎస్సీ ఎస్టీలు బీసీలు ఇవాళ అధికార హోదాల్లో సామాజికంగా ఒక రక చైతన్యంతో సమాజంలో గుర్తింపు పొందుతూ ఇవాళ వెలుగొందుతున్నారు. కారణం, ఇవాళ కొంత కుల వివక్షత అనేటటువంటిది మారిపోయింది. కానీ కుల వివక్షత ప్రత్యక్షంగా కనిపించకపోయినా పరోక్షంగా ఉద్యోగాలలో, ప్రమోషన్లలో లేదా ఆఫీసులలో ఖచ్చితంగా అది పరోక్షంగా వివక్షతకు గురి కావడం జరుగుతూ ఉంది. ప్రమోషన్లు రావడంలో కానీ, డ్యూటీలో వెళ్ళడం కానీ. మరి ఈ వివక్ష చేస్తున్నటువంటి సందర్భంలో ఇవాళ మన మందకృష్ణ అన్న, ఆయన గురువు ఎవరండి? కేజీ సత్యమూర్తి గారు. అసలు ఆయన పేరు మంద ఎల్లయ్య, ఆయన మంద ఏలియాగా మారిండు. తర్వాత ఉద్యమంలోకి పోయిన తర్వాత కేజీ సత్యమూర్తి గారికి అనుచరుడుగా ఉంటూ, ఆయన కనుసన్నలలో మెదులుతూ, ఆయన ఉద్యమ పాఠాలు నేర్చుకుంటూ ఆనాడు ఆయన ప్రియ శిష్యుడిగా, అంటే ఒక మాల వ్యక్తి దగ్గర ఒక మాదిగ వ్యక్తి నమ్మకంగా ప్రియ శిష్యుడిగా వెలుగొందిండు, ఒక సొంత కొడుకులాగా చూసుకున్నాడు. ఆ తర్వాత వీళ్ళందరూ అప్పుడున్నటువంటి బహుజన సంఘాలలో ఉన్నటువంటి వ్యక్తులు, మారోజు వీరన్న గారు కావచ్చు, కేజీ సత్యమూర్తి గారు కావచ్చు, వీళ్ళందరూ ఉద్యమం నుంచి బయటకు వచ్చిర్రు. ఎందుకు బయటకు వచ్చిర్రు అంటే ఆ యొక్క మావోయిస్టు ఉద్యమంలో అగ్రవర్ణాల పెత్తనాన్ని తట్టుకోలేక అగ్రవర్ణ నాయకత్వాలను, వాళ్ళ యొక్క నాయకత్వాన్ని బహిష్కరించి వీళ్ళు ఆ సంఘం నుంచి బయటికి రావడం జరిగింది. వచ్చిన తర్వాత మరి మందకృష్ణ గారు ఏ విధంగానైతే డాక్టర్ బాబా మన మను ఈ చాతుర్వర్ణను సృష్టించిండో, 1994లో ఈదునూరు నుంచి తన ఉద్యమాన్ని మొదలుపెట్టి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు బ్రాహ్మణుల మీద, బ్రాహ్మణ ఆధిక్యత మీద, అగ్రవర్ణాల ఆధిక్యత మీద నుంచి బయటకు వచ్చినటువంటి వ్యక్తులు ఈ సమాజంలోకి వచ్చిన తర్వాత మరి ఆయన మనస్సు దళితులలో ఉన్నటువంటి వర్గాలను, దళితులతో ఉన్నటువంటి వర్గాలను విభజించాలనేటటువంటి కోరిక ఆయనకు ఎట్లా పుట్టిందో, ఎందుకు పుట్టిందో నాకైతే అర్థం కావట్లేదు. అంటే 1935 నుంచి 1994 వరకు ఈ భారతదేశంలో ఎక్కడా కూడా వర్గీకరణ అనే పదం కానీ, మేమంతా వేరు వేరని కానీ, మేము నాలుగు వర్గాలని కానీ ఎక్కడా కూడా ఎవరు కూడా ఏ మేధావి కూడా పల్లెత్తి మాట మాట్లాడలే, ప్రశ్నించలే. ఈ సమాజం అంతా ఒకటే అనుకున్నారు. కానీ ఈ మందకృష్ణకు ఎవరు విషం బీజాన్ని నాటిందో నాకు తెలియదు, కానీ ఆయన ఈ ఎస్సీలలో అసమానతలున్నాయని, అరే దేశంలో ఉన్నటువంటి ఎన్నో కులాలు అక్కడ అసమానత ఉందని చెప్పేసి అంబేద్కర్ పోరాటం చేస్తే మరి ఈయన ఎన్నుకున్నటువంటి మార్గం ఏంటి? దళితులలో అసమానతలు ఉన్నాయట, దళితులలో సామాజిక న్యాయం జరగట్లేదట. మళ్ళీ ఇంకా పైపెచ్చు ఆయన ఏం చెప్తాడు, నేను అంబేద్కర్ ఆలోచన విధానాన్నే ఫాలో అవుతున్నా. ఆ రోజు భారతదేశంలో ఉన్నటువంటి సమాజంలో అసమానత ఉన్నది కాబట్టి దళిత హక్కుల కొరకు ఆయన పోరాటం చేసిండు. నేను ఈనాడు దళితులలో అసమానత్వం ఉంది కాబట్టి దళితులందరికీ కూడా న్యాయం చేయడానికి పోరాటం చేస్తున్నా, అదే నా వర్గీకరణ ఉద్యమం అని చెప్తా ఉన్నాడు. మరి కాబట్టి ఆయన నాలుగు వర్గాలు చేస్తే ఈయన నాలుగు గ్రూపులుగా తన ప్రతిపాదనను పెట్టాడు. మరి ఇలాంటి వ్యక్తిని అభినవ మనువనాలనా, అభినవ అంబేద్కర్ అనాలనా, ఏమనాలో మీరే చెప్పండి. విజ్ఞులైనటువంటి పౌర సమాజం కావచ్చు, బీసీ మేధావులు కావచ్చు, అగ్రవర్ణ మేధావులు కావచ్చు, మీరే సమాధానం చెప్పండి. అరే ఎట్లా పోలుస్తారండి మీరు అభినవ అంబేద్కర్ అని? అంటే మీ ఉద్దేశం ఏంటి? అంటే అంబేద్కర్ని పలచన చేయాలనా మీ ఉద్దేశం, మీ కుట్ర? మీరు మేధావులు కాదు, సోషల్ డాన్స్. సోషల్ డాన్స్ అంటే స్మగ్లర్ల ముఠాకు మీరు ఇంకా పెద్ద డాన్. ఇది సమంజసం కాదు. ఏదేమైనప్పుడు కూడా ఒక అంబేద్కరిస్టుగా, ఇవాళ అంబేద్కర్ ఉప్పు తిన్నటువంటి వ్యక్తులుగా మేము నిరంతరం ఆయన ఆశయాల కొరకు, ఆయన కలలుగన్న రాజ్యాధికారం కొరకు, ఇంకా ఇలా ABCD వర్గీకరణలో భాగంగా మందకృష్ణ మాదిగ ఎమ్మటి ఉంటే ఉండొచ్చు, 20 మంది ఉండొచ్చు, 30% మంది ఉండొచ్చు, 40% ఉండొచ్చు, 50% ఉండొచ్చు. కానీ మిగతా మాదిగ సామాజిక వర్గాన్ని, ఆయనకు వ్యతిరేకంగా ఉన్నటువంటి సామాజిక వర్గాన్ని, నిజమైన అంటే మాదిగలలో ఉన్నటువంటి ఈ ఎస్సీ మాదిగలలో ఉన్నటువంటి అంబేద్కరిస్టులందరినీ మేము గుంపుగా చేసుకొని ఇటు ఎస్సీ, ఎస్టీ, బీసీ వీళ్ళ నాయకత్వంతో అంబేద్కర్ కలలు కన్నా రాజ్యాధికారం వైపు పయనిస్తాం. ఖబర్దార్ మేధావులారా, మరొక్కసారి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనేటటువంటి వ్యక్తి is a sun. సూర్యుడు ఒక్కడే, సూర్యుడు ఒక్కడే. సూర్యుడు ఉండరు, ఇద్దరుండరు, ముగ్గురుండరు. సూర్యుడు ఒక్కడే ఒక్కడు. ఈ ప్రపంచంలో మేధావి, దళిత మేధావి, ప్రపంచ దళిత మేధావి. ఎస్, అయాల స్వాతంత్రోద్యమ కాలంలో కూడా అంబేద్కర్ని అణచివేయడానికి ఈ మనువాద చెంచాలు, వాళ్ళ పంచన చేరేటటువంటి చెంచాలు ఖచ్చితంగా ఉంటారు. అయాల గాంధీ గారి వెంట, కాంగ్రెస్ పార్టీ వెంట అంబేద్కర్ని అణచివేయడానికి ఆ రోజు జగ్జీవన్ రావు గారిని వాడుకున్నారు. ఈనాడు భారత రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి రిజర్వేషన్లను తొలగించడానికి మందకృష్ణ మాదిగ గారిని వాడుకుంటున్నారు. ఖచ్చితంగా ఒక వెలుగు వెనుక ఖచ్చితంగా చీకటి ఉంటుంది. నీడలాగా అంబేద్కర్ని అణచివేయడానికి అగ్రవర్ణాల తొత్తులుగా ఉన్నటువంటి ఈ బహుజన మేధావులు అగ్రవర్ణాలు ఆదేశించేటటువంటి ఆదేశాలను డైరెక్ట్గా అగ్రవర్ణాలు ఇంప్లిమెంట్ చేయకుండా బీసీల మేధావుల రూపంలో ఈ అంబేద్కర్ని అణచివేసే విధంగా, అంబేద్కర్ అనేటటువంటి పేరు లేకుండా అంబేద్కర్ను పలచన చేయడానికి చేసేటటువంటి పన్నాగాలలో భాగమే ఈ ABCD వర్గీకరణ. ABCD వర్గీకరణ, అంబేద్కర్ ఏం చేయలేదు ఈ దేశానికి, అసలు అంబేద్కర్ రాజ్యాంగం రాయలేదు అనేటటువంటి సన్నాయి నొక్కులు నొక్కేటటువంటి సన్నాసులు కూడా ఈ మధ్యన ఒక్కొక్కడుగా మన దళితులలో కూడా బయలుదేరిండ్రు. వాళ్ళంతా కూడా మనువాద చెంచాలు, మనువాదుల యొక్క బూట్లు నాకేటటువంటి చెంచాలు. కాబట్టి ఖబర్దార్ మనువాద చెంచాలారా, అంబేద్కర్ పై అవాకులు చెవాకులు పేలకండి. అంబేద్కర్కు మచ్చ తెచ్చే విధంగా, అంబేద్కర్ని తక్కువ చేసే విధంగా ఎవరు మాట్లాడినా అది మీ యొక్క దౌర్భాగ్యమైనటువంటి జీవితం భవిష్యత్తులో మీరు అనుభవిస్తారని తెలియజేస్తూ, జై భీమ్, జై భారత్, జై అంబేద్కర్.